ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పైన మొదటిసారిగా అవినీతి ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ మధ్యనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం kurnool కి సమీపంలో ఉండేటువంటి ఓర్వకల్లు దగ్గర ఈ మొబిలిటీ ప్రాజెక్ట్ కోసం దాదాపుగా పన్నెండు వందల ఎకరాలను పవన్ కళ్యాణ్ సన్నిహితుడికి కేటాయించింది. ఈ పవన్ కళ్యాణ్ సన్నిహితుడు ఎవరో కాదు, టీజీ విశ్వప్రసాద్ లేకపోతే టీజీవి ప్రసాద్. ఈ టీజీవి ప్రసాద్ గతంలో పవన్ కళ్యాణ్తో సినిమాలను కూడా నిర్మించారు. అయితే ఇక్కడ పీపుల్స్ టెక్ సంస్థకి దాదాపుగా పన్నెండు వందల ఎకరాలని ప్రభుత్వం కేటాయించింది. అక్కడ మార్కెట్ వాల్యూ దాదాపుగా కోటి రూపాయలు ఉంది. అయితే ప్రభుత్వం ఇక్కడ కేవలం పదిహేను లక్షల రూపాయలకే పన్నెండు వందల ఎకరాలని టీజీవి ప్రసాద్కి కేటాయించడం ఇక్కడ వివాదాస్పదమయ్యింది. అంటే ఇక్కడ కేవలం పవన్ కళ్యాణ్కి సన్నిహితుడు కావడంతోనే ఇంత పెద్ద మొత్తంలో భూమిని కేటాయించారు అని చెప్పి ఇప్పుడు ycp కూడా పవన్ కళ్యాణ్ పైన అవినీతి ఆరోపణలను ఎక్కుపెట్టింది. అయితే నిజానికి గతంలో పవన్ కళ్యాణ్ మీద ఎప్పుడూ కూడా అవినీతి ఆరోపణలు వినిపించలేదు. పవన్ కళ్యాణ్ పైన వేరే విధమైనటువంటి కామెంట్లు ఉండేవి కానీ అవినీతి ఆరోపణలు ఎప్పుడూ లేవు. అయితే గతంలో పవన్ కళ్యాణ్ ఎప్పుడూ కూడా అధికారంలో లేడు. ఇప్పుడు ఈ మధ్య అధికారంలోకి వచ్చారు. దాదాపుగా ఏడు నెలల క్రితం అధికారంలోకి వచ్చి అనేక మంత్రిత్వ శాఖలు నిర్వహిస్తున్నారు. అయితే మొదటిసారిగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విధమైనటువంటి అవినీతి ఆరోపణలు ఎదుర్కోవడం అనేది పవన్ కళ్యాణ్కి ఒక ఇంత దెబ్బే అని చెప్పాలి. పవన్ కళ్యాణ్ కూడా ముక్కుసూటిగా ప్రజలకు మేలు జరిగే విధంగానే ఇంతవరకు మాట్లాడుతూ వచ్చారు. అటు ఉత్తరాంధ్రలో కావచ్చు, లేకపోతే ఏజెన్సీ ప్రాంతాల్లో కావచ్చు, లేకపోతే అటు పిఠాపురంలో కావచ్చు, లేదా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా కూడా ప్రజలకు ఏదైనా మేలు చేయాలనేటువంటి గట్టి తలంపుతోనే పవన్ కళ్యాణ్ ఇన్నాళ్ళు ఉన్నారు. అయితే మొదటిసారిగా ఆయన ఈ విధంగా అవినీతి ఆరోపణలు ఎదుర్కోవడం అనేది అటు janasena కావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ అభిమానులు కావచ్చు, ఇది అంతగా దిగుడు పడని విషయమే అని చెప్పి అనుకోవాల్సి ఉంటుంది. అయితే గతంలో కూడా పవన్ కళ్యాణ్ పైన ఒకసారి అంబటి రాంబాబు కొంత ఆరోపణలు అయితే చేశారు. కానీ అవి అవినీతికి సంబంధించినటువంటి ఆరోపణలు కాదు, అవి సినిమా రంగానికి సంబంధించినటువంటి ఆరోపణలే, అవి రాజకీయ రంగానికి సంబంధించినటువంటి ఆరోపణలు కాదు. గతంలో అంబటి రాంబాబు గారు ycp ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు టీజీవి ప్రసాద్ పవన్ కళ్యాణ్తో ఒక సినిమా నిర్మించడం జరిగింది. అయితే ఆ సినిమాకి ఇవ్వాల్సినటువంటి రెమ్యూనరేషన్లో డబ్బుని ప్యాకేజీలో భాగంగా చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి డబ్బునే టీజీవి ప్రసాద్ పవన్ కళ్యాణ్కి పెద్ద ఎత్తున చెల్లించారని చెప్పి అంబటి రాంబాబు వాళ్ళ బలమైనటువంటి ఆరోపణలు చేశారు. అయితే అప్పటికి పవన్ కళ్యాణ్ రాజకీయ అధికారం చేపట్టకపోవటం, అది కేవలం సినిమాకు సంబంధించినటువంటి విషయం అవడంతో అవాళది పెద్ద ఇష్యూ కాలేదు. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ అధికారంలో ఉన్నారు, మంత్రిత్వ శాఖలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా తనకు ఎంతో సన్నిహితుడైనటువంటి టీజీవి ప్రసాద్కి పన్నెండు వందల ఎకరాలని అతి తక్కువ డబ్బుకి కేటాయించడంతో ఇప్పుడు వివాదం చెలరేగింది. అయితే ఈ విషయం నుండి పవన్ కళ్యాణ్ ఎలా సమర్థించుకుంటాడు, లేకపోతే ఎలా బయటకు వస్తాడనేది ఇప్పుడు చాలా ఆసక్తికరంగా మారింది.